విద్యాభూషణ్ ఎదురయ్యారు అనిపించింది కాసేపు బాబుని చూస్తే. అజాద్ ముప్పై ఏళ్ల క్రితం నాకు పరిచయం ఎప్పటికీ దాదాపు అలాగే ఉండేవాడు. స్పందన వాళ్ళు కోల్పోయిన తండ్రిని అంటే వాళ్ళు మాత్రమే కాదు, సమాజం కోల్పోయింది. వాళ్ళ నాన్నగారి గురించి ఎంత శ్రద్ధగా ఆయన ప్రయాణంలో, కేవలం వైయక్తికమైన ప్రయాణంలో కాకుండా సామాజిక ప్రయాణాల్లో ఎవరు ఉన్నారు, నాన్నని వాళ్ళు స్మరించుకునేలా చేయాలి అని ఆ ఇద్దరి కోరికను చాలా గొప్పగా అనిపించింది. నాన్ననే కాకుండా నాన్న సిద్ధాంతాల్ని ముందుగా గౌరవించగలుగుతున్నందుకు ఆ బిడ్డలిద్దరినీ అభినందిస్తున్నాను. అదేమిటో పని చేసేవాళ్ళు, చేయగలిగిన వాళ్ళు ఏదో పని ఉన్నట్టు వెళ్ళిపోతున్నారు ఈ మధ్య. ముత్యం నాకు చాలా దగ్గరవాడు, ఉద్యమానికి కూడా బాగా దగ్గరవాడు, అద్భుతమైన పరిశోధకుడు. తెలుగులో ఉండిపోవడం వల్ల, తెలుగులోనే రాయడం వల్ల కూడా కొందరికి వాళ్ళ విలువ తెలియదు. కానూరు వెంకటేశ్వరరావు గారి మీద రాసిన, చిందు ఎల్లమ్మ మీద రాసిన ఒక సాధికారతతో రాసినటువంటి ముత్యాన్ని కోల్పోయి ఇంకా మనం కొన్ని నెలలు కూడా కాలేదేమో. అలాగే ఉద్యమాన్ని అంటిపెట్టుకునున్న మిత్రుడు విద్యాసా మన విద్యాభూషణ్, ఆయన పెంపకం చాలా గొప్పది. పత్రికారంగంలో ఆయన పెంపకం చాలా గొప్పది అన్న. ఊరికి అన్నీ కలగురకంప చేసుకోవడం వల్ల ప్రయోజనం ఉండదు. డేటా న్యూస్ ఫ్యూచర్స్ హనుమంతరావు గారు, నిజానికి వి హనుమంతరావు గారు నాకు ఏబీకే ద్వారా కన్నా విద్యాభూషణ్ ద్వారా ఎక్కువ పరిచయం. గణాంక సహితంగా ఒక విషయాన్ని ఏదో ఎవడో అనే ఉంటారు, చెప్పే ఉంటారు అని అని కాకుండా స్టాటిస్టికల్ సపోర్టు, అట్లాగే ఎవరు అని ఉంటారో వాళ్ళని ఉటంకించాలని. మనం మాటల్ని కైంకర్యం చేస్తాం. కబ్జా కబ్జాలు చెరువుల దగ్గర, మూసీ నదుల దగ్గర మాత్రమే జరగవు. సాహిత్యంలో కూడా కబ్జాలు జరుగుతాయి, రచనలో కబ్జాలు జరుగుతాయి. ఇదేదో తనే అన్నట్టుగా ముందు మొదలు పెట్టేస్తాడు. అట్లా కాదు, ఫలానా వారు అన్నారు, ఫలానా సందర్భంలో అన్నారు అనే ఒక అకాడమిక్ డిసిప్లిన్ అది హనుమంతరావు గారి దగ్గర నేర్చుకున్నాడు తను. అందుకని విద్యాభూషణ్ మిగిలిన వాళ్ళు ఎలాగో ఇతర విషయాలు మాట్లాడతారు కాబట్టి ఆ అథెంటిసిటీ నాకు బాగా నచ్చేది. సో వార్త దినపత్రిక వ్యవస్థాపన దగ్గర నుంచి నాకు దగ్గరగానే ఉన్నాడు. ఆ తర్వాత అతను బాగా ఎక్కువ అభిమానించేది హనుమంతరావు గారి తర్వాత ఏవికే ప్రసాద్ గారిని. సో ఒక కమిట్మెంట్కి, ఒక నిబద్ధతకి పత్రికా రచనని కొన్ని దశాబ్దాల పాటు ఎడమవైపే ఉంచగలిగిన సంపాదకుడు ఏబికే ప్రసాద్. అందుకోసం ఆయన బాగా అభిమానించేవాడు. ఒక రకంగా విద్యాభూషణకి గురుద్వయం అంటూ ఉంటే ఒకరు హనుమంతరావు, మరొకరు ఏబికే ప్రసాద్ గారు. అయితే నాతో తనకి ఎక్కువ సాన్నిహిత్యం ఉండేది. సాధారణంగా వీళ్ళిద్దరూ ముత్యము విద్యాభూషణ్ ఇద్దరు కలిసి వాళ్ళకి తొందరగా నచ్చరు కూడా మనుషులు, మీరు అందరూ గ్రహించి ఉంటారు. అసలు విద్యాభూషణ్ అంటేనే ఒక డిసెంట్ పత్రం, ఒక నిరసన. చాలా దగ్గర వాళ్ళైనా సరే తనకు నచ్చకపోతే స్పష్టంగా చెబుతాడు. ముత్యం కూడా అంతే. సో నా పుస్తకాలు జనరల్గా ఇతరులకు వేసే అంత భారాన్ని నేను ఇవ్వను ఎవరికి. ఆ భారం ఏదైనా ఉంటే నేనే మోస్తాను. కానీ మొదట్లో నా తొలి పుస్తకం పార్టీ వేస్తే ఆ తర్వాత ఇద్దరు మిత్రులు వేశారు. పంచమ వేదాన్నేమో రామకృష్ణారెడ్డి, తర్వాత ఇతిహాసం అనే పుస్తకాన్ని వద్దు అని చెబుతున్నా వినకుండా వీళ్ళిద్దరూ దృష్టి ప్రచురణతో వేశారు. అప్పుడు బాగా కేవలం పాత్రికేయుడే కాకుండా ఇతనికి సాహిత్యాభిరుచి, వ్యంగ్యం మీద మోజు ఇవన్నీ ఉన్నాయని పరిచయం అయింది.
మేము పత్రికల్లో చేరిన కొత్తల్లో ఎనభై ఆ దశకంలో, బహుశా వేణు గారికి కూడా తెలిసి ఉండొచ్చు, పత్రికల్లో చేరినప్పుడు చాలామంది సహచరులు ఉండేవారు. మేము అడిగేటప్పుడు మీ భావజాలం ఏమిటి అని అడిగే లెక్క ఉండేది. కానీ అడిగేటప్పుడు మీరు లెఫ్టా రైటా అని అడిగేవాళ్ళం కాదు, మీరు ఏ లెఫ్ట్ అనేవాళ్ళం. అంటే ఖచ్చితంగా వాడు లెఫ్ట్ అయి ఉండి తీరాలి. పాత్రికేయుడు ఎలా అవుతాడు అయితే? సో అంటే ఏ కమ్యూనిస్టువేనే, ఎక్కడి వరకు వచ్చావు? ఐ దగ్గర ఆగావా, ఎం దగ్గర ఆగావా, లేకపోతే ఎంఎల్ వరకు ఎల్ వరకు కూడా వచ్చావా? ఇదే ఉండేది. ఏ లెఫ్ట్ అని తప్ప లెఫ్టా కాదనే సందేహమే లేదు. మనలేడు వాడు. లెఫ్ట్ కాకపోతే మా దాష్టికాన్ని తట్టుకోలేడు. అలా ఉండే స్థితి. ఇప్పుడు మొత్తం లెఫ్ట్ అంతా లెఫ్టే, విడిచి వెళ్ళిపోయారు, ఆల్ లెఫ్ట్, ఎక్కడా లేరు. సో పాత్రికేయుల్లో వామపక్ష భావజాలం ఉన్నంతకాలం ఉన్న పాత్రికేయ విలువలు మనం కథలు చాలా చెప్పుకోవచ్చు. ఇదంతా ఇప్పుడంతా వ్యాపారం వచ్చేసింది, లేకపోతే పార్టీలుగా అమ్ముడుపోయి, అప్పుడు ఉండే ఏం లేకుండా లేవు. కానీ రాసేవాళ్ళు ఏమైపోయారని, ఎటువైపు ఉన్నారనేది ప్రధానమైన సమస్య. రైట్ మైనారిటీగా ఉన్నంతకాలం ఆ పాత్రికేయులు అక్కడక్కడా కనిపించేవారు. వాళ్ళందరికీ హైదరాబాద్లో నాకు తెలిసిన ఒక పేరు మోసిన కాషాయ నేత ఆధ్వర్యంలో సంఘం కూడా నడిచేది, అప్రకటిత సంఘం, ఒక ప్రెషర్ గ్రూప్ నడిచేది ఒక ట్రస్ట్లో. Because they were minority. మాకు అవసరం ఉండేది కాదు, we are majority. ఇప్పుడు we are minority అని చెప్పుకోవడానికి కూడా లేదు, మైక్రోస్కోపిక్ మైనారిటీ అనమాట, అంత చిన్న మైనారిటీ. విద్యాభూషణ్ చివరి వరకు ఇలాంటి భావజాలం నిలబడితే బాగుండు పత్రికల్లో అని తాపత్రయపడ్డారు. నేను ఎనభైల నుంచి వీలైనంత వరకు అంతేవాసుల్ని పోగు చేస్తూనే ఉన్నాను. సో ఇక్కడ ఒకటి ఉద్యమం, రెండు సాహిత్యం, మూడు వ్యక్తిగతం. వ్యక్తిగతమైన అంశాలు కొన్ని ఇక్కడ ఆయనకు కావలసిన వాళ్ళు బంధుమిత్రులు ఉన్నారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఎవరన్నా వ్యక్తిగతంగా కష్టాల్లో ఉన్నాడంటే అప్పు చేసి దానం చేయగలిగినంత కెపాసిటీ ఉన్నవాడు.
చాలామంది తెలియదు. నాకు ఒక ప్రాణమిత్రుడు ఉండేవాడు. అతని వివాహం విద్యాసాగరే చేశాడు. విశేషం ఏంటంటే అతను చనిపోయి మే ఫస్ట్న చనిపోయాడు, మేడే రోజు చనిపోయాడు. నేను చివరిసారిగా విద్యాభూషణ్ అక్కడ చూశాను. ఒక మిత్రుణ్ణి కోల్పోయిన దుఃఖంలో ఉండగా చూశాను. అతని పేరు జయరాజ్ రెడ్డి. అతని వివాహం విద్యాభూషణ చేశాడు. సో ఏదన్నా కష్టం ఉందన్నా కూడా ఎక్కడి నుంచి తెస్తాడో వనరులు తెలియదు, కానీ ఇప్పుడంటే బహుశా బాగుండు చనిపోయినాడు. అప్పుడు తను కష్టాల్లోనే ఉండేవాడు. ఇది తన పర్సనల్ కెపాసిటీ. అలా అని ఎక్కడ చెప్పడు, ఎవరికీ చెప్పడు. కాబట్టి ఇప్పుడు కూడా నేను చెప్పకపోతే అన్యాయం చేసినట్టు అవుతుంది. అలా వ్యక్తిగతంగా తన వల్ల లబ్ధి పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక పాత్రికేయుడుగా ఆయనకు కంట్రిబ్యూషన్ ఉండాలి కదా. ఓ మంచి పాత్రికేయుడు, ఓ గొప్ప పాత్రికేయుడు, నిబద్ధతతో జీవించిన పాత్రికేయుడు అంటే ఎట్లా చాలామంది ఉంటారు. ఒక బహుశా వేణుగారు వాళ్ళు బాగా చెప్తారు, నా దగ్గర కూడా రాసేవాడు ఆయన, వ్యాసాలు రాసేవాడు. అది ఒక ఇంటలెక్చువల్ ప్రోస్, బౌద్ధిక వచనం అది రాసేవాడు. అంటే వామపక్ష రచయితల్లో సృజనాత్మక రచన చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. కవులు, పా వాగ్గేయకారులు, గేయ రచయితలు, కథకులు ఉంటారు. కానీ చక్కటి వ్యాస రచయితలు ఉండరు. అలాంటి మంచి వ్యాస రచయిత అతన్ని ఒక రకంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇతర రచనలు చేసినా కూడా అట్లా చేశారు. అయితే విద్యాభూషణ్ చివరి వరకు తాపత్రయపడేది ఏంటంటే, ఎవరైనా కాస్త మార్క్సిస్ట్ భావజాలంతో రాస్తున్నారు అంటే ఎవడెవడైనా కావచ్చు, దగ్గరికి వెళ్ళిపోతాడు, అతను రక్షించుకోవాలని చూస్తాడు. అది అది చివరి వరకు పోలేదు. అంచేత బహుశా ఒక మంచి నివాళి ఏదన్నా నేను ఎప్పటి నుంచి ఎనభైవ దశకం నుంచి చూస్తున్నాను. ఉద్యమంతో మరి మమేకమై లేకపోయినా అలా గట్టు మీద నడుస్తూనే ప్రయాణం చేస్తున్నా.
పాత్రికేయులు అవసరాన్ని ఉద్యమం గుర్తించాలి. నేను ఉద్యమం అని ఒక నిరాకార రూపంతో మాట్లాడుతున్నా, పార్టీ అనడలా, గ్రూపులు పేరెత్తట్లా, ప్రవాహాల పేరెత్తట్లా. దాని అవసరం మీకు ఉంటుంది, ఇప్పుడు చాలా ఉంది. ఈ తరహా పాత్రికేయులు, ఆలోచించేవాళ్ళ పాత్రికేయులు తగ్గిపోతున్నారు. తగ్గిపోవడం వల్ల మీడియా ఎంత అధ్వానంగా తయారైందో తెలుసు కదా. అందుచేత విద్యాభూషణ్కి నేను అనుకున్నట్టు ఒక మంచి నివాళి ఏమిటంటే, ఈ తరహా రాసేటువంటి రచయితల్ని ఒక సమూహాన్ని అప్పుడప్పుడైనా కలపగలమా? ఇళ్ల స్థలాల కోసమో మరో దానికోసమో కాకుండా ఒక భావజాల రూపంగా కలపగలమా? ఈ దిశగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అన్ని ప్రాంతాల్లోనూ పాత్రికేయులు ఉన్నారు. అయితే పాత్రికేయులు అందరూ వస్తారా? ఒక లెఫ్ట్ అనేవాళ్ళు, లెఫ్ట్ విడిచిపోయిన వాళ్ళు, అంటే కొంతమంది రియల్ ఎస్టేట్లు అన్నీ దాటి వెళ్ళిపోయి ఉంటారు. వాళ్ళు మనం వెనక్కి పిలవాలన్నా కష్టం. కావాలంటే రియల్ ఎస్టేట్ తర్వాత బిల్డింగ్లు కట్టిన తర్వాత గుళ్ళు కట్టేయగలరు. వాళ్ళు మనం పిలుచుకుని కూడా ప్రయోజనం ఉండదు. కానీ కనీసం విలువలతో ఉన్నటువంటి వాళ్ళని ఒక శిబిరం, శిబిరం కూడా అక్కర్లా, గ్రూపు కూడా అక్కర్లా, ఒక ప్రెషర్ గ్రూప్ యొక్క అవసరం వేళ చాలా అవసరం ఉంది. అలాంటి ప్రయత్నం ఎవరు చేసినా నేను సహకరిస్తాను. ఒకళ్ళు ఎవరు చేయకపోతే నేనే చేస్తాను. Thank you very much.